అందరికీ నమస్కారం. గజేంద్ర మోక్షం భాగవతంలోని అత్యంత ముఖ్యమైన ఘట్టాలలో, కథలలో ఇదొకటి. ఈ కథ వింటే అసంగతంగా ఉంటుంది, కానీ అది కేవలం సంకేతంగా కూర్చిన తత్వకథనా లేక నిజంగా జరిగిందా, ఒక ఏనుగు భగవంతుని కీర్తించడం ఏంటి లాంటి అనుమానాలు మనకు వస్తూనే ఉంటాయి. అవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. గజేంద్ర మోక్షం ఒక అద్భుతమైన తత్వ విజ్ఞాన ఘట్టం. అది మన కథ అంటే మనుషుల కథ అని అర్థం. అన్నీ అనుకూలించినంతకాలం తానే గొప్పవాడు అనుకునేవాడికి నిజానికి తాను ఏకాకిని అని, నాది అనుకునేవేవి నావి కావు అని గ్రహించి సర్వవ్యాపకమైన చైతన్యాన్ని ప్రార్థించాడు. ఆ స్తోత్రం విశ్వజనీనమైన ప్రార్థన. మనకు అత్యవసరమైన సత్య దర్శనాన్ని కలిగించటానికి వ్యాస మహర్షి ఈ కథను అందించాడు. అయితే గజేంద్రుడు అక్కడ ఏమని ప్రార్థిస్తాడు? ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము దానైన వాడెవ్వడు వానినాత్మ భువనీశ్వరునే శరణంబు వేడదన్ కదా. ఇప్పుడు ఈ పద్యం విన్నంతసేపు మీకెక్కడైనా శివ, నారాయణ, గోవింద, విష్ణు, అచ్యుత, అనంత, శ్రీమాత్రై నమః, శ్రీమాత అని పదాలు వినపడ్డాయా? కాదు, వినపడలేదు. అంటే దీంట్లో మనకేమర్థమవుతోంది? భగవంతుడి యొక్క ఏ నామరూపాన్ని ఇందులోనూ వివరించలేదు. విశ్వవ్యాప్తమైన భగవంతుడి శక్తిని ప్రార్థించాడు గజేంద్రుడు. అప్పుడు రక్షించడం అనే ఒక పని విష్ణుమూర్తి చేతి కిందకు వస్తుంది కాబట్టి విష్ణుమూర్తి చక్రం పట్టుకొచ్చి రక్షించాడు. అయితే ఇది నిజంగా జరిగిందా? ఇది జరగలేదని చెప్పడానికి మనం ఎవరు అండి? మనం ఉన్నది ఏమో వైవస్వత మన్వంతరంలోని 28వ మహాయుగంలోని కలియుగంలో. వైవస్వత మన్వంతరం అనేది 7వ మన్వంతరం. గజేంద్ర మోక్షం కథ జరిగిందేమో 4వ మన్వంతరమైన తామస మన్వంతరంలో. ఇప్పుడు ఇన్ని లక్షల కోట్ల జీవులలో ఈ భూమి మీద ఏ జీవిలో ఏ ఆలోచన ఏ సమయంలో రేకెత్తుతుందో మనకేం తెలుసు? ఎంతో వేద విజ్ఞానం ఉంది కదా, బుద్ధిజీవులమైన మనుషులము మనమే కదా దాన్ని అధ్యయనం చేస్తున్నాం. మరి ఇంత వేదాధ్యయనం చేస్తున్న మనం ఉన్న నిత్యము మన కళ్ళ ముందర సత్యాలు కనపడుతున్నా మనకు బుద్ధికి వివేకం వస్తుందా? అంత తేలిగ్గా రావట్లేదే. అదెంత ఆశ్చర్యం అసలు కదా. ఇది ఎంత ఆశ్చర్యమో అడవిలో ఉన్న ఏనుక్కి వివేకం కలగడం కూడా అంతే ఆశ్చర్యం కదా.
పైగా ఏనుగికి ఆ సమయంలో విష్ణు స్ఫురణ కలగటం పూర్వజన్మలోని సంస్కార బలము అని స్పష్టంగా భాగవతం వివరించింది. తత్రతం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం అని గీతలో చెప్తారు కదా, భగవద్గీతలో. పూర్వజన్మల సంస్కారాల వల్ల బుద్ధియోగం కలుగుతుందై అని అర్థం. ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ప్రాగ్జన్మన్యను శిక్షితం అంటే గత జన్మల అభ్యాస బలం వల్ల అని అన్నారు వ్యాసదేవుడు. యోగము అనేది ఒక జన్మలో అయినా ఏదో ఒక జన్మలో మనం ప్రారంభిస్తే తర్వాతి జన్మలకు కూడా అది కొనసాగి ఏదో ఒక జన్మలో సిద్ధిస్తుంది. అది భగవంతుడి కృపను అనుసరించి ఉంటుంది. ఈ గజేంద్రుడు ఏం చేశాడు? గత జన్మలో ఇంద్రద్యుమ్నుడనే రాజు, విష్ణుభక్తుడు. కానీ అగస్త్య మహర్షిని నిర్లక్ష్యం చేసిన దోషం వల్ల దేహాభిమానం కలిగిన గజేంద్రుడై పుట్టాడనమాట ఈ జన్మలో. మొసలితో పోరాటం చేత గత జన్మలోని సంస్కారం తనలో మేల్కొల్పబడి నాటి విష్ణుస్మరణ కలిగి ఈ జన్మలో ముక్తిని పొందాడు. అదేవిధంగా హూహు అనే గంధర్వుడు జలవిహారం చేస్తూ తన సఖులను మెప్పించటానికి జలంలో దూరి ఒడ్డున ఉన్న దేవరుడనే మహర్షి కాళ్ళు పట్టుకు లాగాడు. ఆ దోషానికి ఫలితంగా మొసలిగా జన్మించి తిరిగి మరో భాగవతోత్తముని కాళ్ళు పట్టుకొని, అదే మన గజేంద్రుడి కాళ్ళు పట్టుకొని విష్ణుచక్ర స్పర్శ వల్ల మరలా గంధర్వుడయ్యాడు. ఇవి గత జన్మల సంస్కార వాసనలు. అందుకే మనం ఉత్తమ సంస్కారాలను ఏర్పరచుకోవాలని, అహంకారం వల్ల దుష్కర్మలను ఆచరించకుండా అప్రమత్తంగా ఉండాలని ఈ కథ మనకు బోధిస్తుందన్నమాట. ఏనాడో జరిగిపోయింది కథ ఇది, ఈనాటి వరకు కూడా మనకు జ్ఞానాన్ని బోధిస్తోంది. ఈ మహర్షుల సునిశిత దృష్టికి మనం జోహార్లు అర్పించకుండా ఉండగలమా? అలాగే నిజమైన ఆధ్యాత్మికత అంటే కేవలం పూజలు చేయటమో భగవంతుడి గుళ్ళకు తిరగటమో మాత్రమే కాదు, చిత్తశుద్ధికై ప్రయత్నించి భగవంతుని పట్ల ప్రేమను పొందటం.